అందరికీ నమస్కారం తర్వాత ముఖ్యంగా నిన్న కానీ ఈరోజు ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఇక్కడ స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి గారు అంత ఇంత కూడా ఏడుపుకుంటే మాటలు ఏదో వీళ్ళు ఇట్లా చేసేదానికి ఇదంతా మళ్ళీ ఎలక్షన్ ఎందుకు పెట్టాలా లో గెలవలేని దద్దమ్మలు అది ఇదని ఏమేమో మాట్లాడినాడు అంతా ఎలక్షన్ అయిపోనిలే తర్వాత దాన్ని గత ఉంటే అప్పుడు మాట్లాడదామని కూడా తర్వాత నిన్నటి నుంచి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాట్లాడదామని రోజు మిమ్మల్ని అందరినీ కూడా రమ్మనడం జరిగింది అసలు ఫస్ట్ ఆయన ఇక్కడ ఏదన్నా జరిగింది జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము ఏదన్నా ఇబ్బంది పడిందనే మామూలు ప్రజాస్వామ్యం ఇబ్బంది పడిందనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక రాష్ట్రంలో రెండు ప్రజాస్వామ్యాలు ఉన్నాయి అంటే ప్రజాస్వామ్యానికి కొత్త భాష్యం జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము ఆ తర్వాత అంతకుముందు రెగ్యులర్ గా ఉండే ప్రజాస్వామ్యం మీరు మీ ఇష్టం వచ్చినట్లు ముప్పై ఏళ్ళ నుంచి తర్వాత గత గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎండిఓ ఆఫీసుల దగ్గర కూడా ఎలక్షన్ వస్తే పంచాయతీ ఎలక్షన్స్ జీపులు అడ్డపెట్టి కుర్చీలు వేసుకుని కూర్చొని మా కార్యకర్తలు కానీ మా లీడర్స్ ఎవరన్నా నామినేషన్ అయిన పోతే నామినేషన్లు కూడా చించేసి ఈ రకమైన దౌర్జన్యాలు చేసిన తర్వాత మీరు రా దద్దమ్మలు మేము కాదు మా మా కార్యకర్తలు కానీ ఈరోజు మా కార్యకర్తలు గాని మా నాయకులు గాని మొత్తం అంతా కూడా హీరోలు ఏ ఒక్కరు కూడా వైసీపీకి చెందినరోడు ఎంఆర్ఓ ఆఫీస్ కాటికి పెట్టి మేము ట్యాక్స్ కట్టుకోవాలని కాని మేము నామినేషన్ వేయాలని కాని ఒక్కడెవడనొచ్చినాడా మీరు దద్దమ్మలు ఏం కాదు గతంలో ఎవరిని రానియకుండా చేసిన దానికి అప్పుడు మీరు దద్దమ్మలే ఈరోజు ఎస్ మేము మీరు చెప్పిన దాంట్లో ఇది తప్ప ఒప్పని కాదు ఎస్ మేము చేసినాం మేము చేస్తాం కూడా ఇంతవరకు డెయి నుంచి మీరు నిర్మించుకునే సామ్రాజ్యాన్ని ఈరోజు మా కార్యకర్తలు మా కూకట్టి వేలతో సహా ప్రకలించి ఎవడే కాని నామినేషన్ కాని ట్యాక్స్ కట్టుకునేదానికి కానీ ఎంఆర్ఓ ఆఫీసుకు వచ్చిన సందర్భం కూడా లేదు ఒక్కసారి ఇక్కడ ఇదంతా ఎవరు పోటీ చేసేదానికి కూడా ఎవరు కూడా రాలేదు కాబట్టి ఈ డొల్లతనం అంతా బయటపడతాదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయికాడ్ చేసిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయికాడ్ చేసిన వాళ్ళు తర్వాత మీరు దద్దమ్మలు అవినాష్ రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు మిమ్మల్ని మీ చేతగంతనాన్ని పెట్టుకొని తర్వాత మమ్మల్ని తర్వాత ఈ రకంగా మాట్లాడడం అస్సలు ఇది కరెక్ట్ కాదు తర్వాత కూడా మేమేమే ఇది చేయలేదు ఆ తర్వాత అది చేయలేదు అని కూడా మేమేం చెప్పడంలే నూటికి నూరు పర్సెంట్ మీరు గత ఐదేళ్లలో ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని మీరు వచ్చి పరిరక్షించినారో అంతకు రెట్టింపుగా మేము కూడా ప్రజాస్వామ్యాన్ని మీరు చేసిన పద్ధతిలోనే మేము కూడా పరిరక్షిస్తాం ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే ఇంకా ఇది సినిమా కాదు ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే ఇది మేము ఈ రోజు కూడా ఛాలెంజ్ చేస్తాను మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ లోకల్ బాడీ ఎలక్షన్ల అయినా కానీ ఇంకా వచ్చేటన్ని కూడా సో కనీసం మీరు పోటీ చేయండి చూస్తా మీ ఇట్లా చేస్తేనే ఇలా పులిందల్లో రాజకీయం ఇట్లా చేయమనే మా కార్యకర్తలు అందరు కోరుకుంటున్నారు మీరు చేసినట్లే మేము ఇట్లనే చేస్తా వచ్చే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్ అయినా గానీ మీకు దమ్ము ఉంటే మీరు పోటీ చేయండి ఇట్లనే మేము చేస్తాం ఇంకా మా ముఖ్యమంత్రి మమ్మల్ని కంట్రోల్ చేస్తా ఇంకా మమ్మల్ని చేస్తాడు కాబట్టి పులిందర్లో కూడా మీరు ఇంకా రకంగా ఉంది ఎందుకంటే మా ముఖ్యమంత్రి మీద గౌరవంతో కూడా మా ముఖ్యమంత్రి మమ్మల్ని కంట్రోల్ చేయకుండా మాకు ఫుల్ పవర్ గానిస్తే ఆ సినిమా వేరే రకంగా కూడా ఉంటుంది హెచ్చరిస్తాను ఏమి ఇక్కడ నుంచి ఈరోజు నిన్న ఎట్లా జరిగినాయో ఒక్కడ కూడా నామినేషన్ ఇచ్చేదానికి కానీ ట్యాక్స్ కట్టించుకునే దానికి కూడా రాలే భవిష్యత్తులో కూడా మా కార్యకర్తలకు నేను ఇన్ఛార్జ్ తీసుకునే రోజే నేను ప్రమాణం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ తెలుగుదేశం నాయకుడు నాయకులు కూడా మీసం మెలేసి మేము తెలుగుదేశం రా అని అనిపించేట్టుగా మీ గౌరవం కాపాడతామని ఈరోజు ఎంత జరిగినా కూడా ఏ ఒక్కరు కూడా గతంలో వాళ్ళు అట్లా చేసినారు తర్వాత వీళ్ళు ఇట్లా చేసిన అని మమ్మల్ని ఎవడే కానీ అందరు కూడా సమర్థించడంలే అంటే మీ పరిపాలన తర్వాత మీది ఆ రకంగా ఉన్నాయి ఇన్ని గతంలో రెండు వేల ఐదులో కూడా ఇదే మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో మీరు దౌర్జన్యాలు చేసి ఆ రోజు ఇదే రకంగా బైకాడ్ చేసిన సందర్భం ఉంది మళ్ళీ మీతో కూడా ఆ రకంగా బయకాడ్ చేపించేదానికి మాకు ఈ రోజు ఇరవై సంవత్సరాలు పట్టింది తర్వాత మీరు ఏమైతే ఆ పుష్ప సినిమా చూసారా దాంట్లో విలన్ పుష్ప సారీ చెప్తే టేబుల్ ఇక్కడ ఆన్ చేసుకుని పుష్ప సారీ చెప్పినాడు పుష్ప సారీ చెప్పినాడని ఆనందంగా వింటాడు అలాగా ఈ రోజు అవినాష్ రెడ్డి నోటి నుంచి మేము కలెక్టర్ కు లేఖ రాసాం అది రాసాం మమ్మల్ని ఇది చేయలే ఇది చేయలే అని ఆ ఏడుపుకుంటే మాటలు ఏంటంటే మా కార్యకర్తలు కూడా చాలా శ్రవణానందంగా ఉంది ఎందుకంటే అన్ని ఘోరాలు అన్ని పాపాలు వాళ్ళు చేసినారు ఈ రోజు కూడా చెప్తాను ఇది ట్రైలర్ మాత్రమే అన్ని ఎలక్షన్స్ ఇట్లే ఉంటాయి